Allagadda పట్టణంలో క్రీడాభివృద్ధి సంస్థ నిధులతో నిర్మించిన ఇండోర్ స్టేడియంను మంగళవారం రాష్ట్ర క్రీడాభివృద్ధి శాఖ మంత్రి ఆర్కే రోజా, షాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ప్రారంభించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో మంత్రి రోజా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జలవనరుల శాఖ సలహాదారులు గంగుల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి అధికారులు పాల్గొన్నారు. మంత్రి రోజా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న యువత పాలిట యూత్ ఐకాన్ అని, ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని 120 కోట్ల రూపాయల వ్యయంతో చేసి రాష్ట్ర వ్యాప్తంగా క్రీడలను నిర్వహిస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రానున్న ఎన్నికల్లో ప్రజలంతా తిరిగి పట్టం కట్టి మరో 20 సంవత్సరాల పాటు ఆయన్నే ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మంత్రి ఆర్కే రోజా ప్రజల హర్షధ్వానాల నడుమ తెలిపారు.
కోట్ల రూపాయల్ని ఈరోజు పెట్టడం అనేది మీరు గమనించాలి. ఎందుకు ఇదంటే మీకు ఒక హెల్తీ లైఫ్ ని అలవాటు చేయాలి. పిల్లలంతా ఫోన్లలో, ట్యాబుల్లో, ల్యాప్టాపుల్లో జీవితాలు గడిపేస్తున్నారు. బాడీలో శక్తి ఉండదు. గంటసేపు పని చేస్తే ఆయాసం, మోకాలు నొప్పి. అందుకే పాత రోజుల్లో లాగా మీరు ఆరోగ్యంగా ఉండాలని ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దీనికోసమైనా అందరూ సచివాలయ పరిధి నుంచి దీంట్లో స్పోర్ట్స్ పర్సనే కాకుండా ఈ క్రీడల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు, 17 ఏళ్లు దాటిన వాళ్ళు ఎవరైనా కూడా, ఎంత ఏజ్ ఉన్న వాళ్ళైనా కూడా ఆడి వారి యొక్క క్రీడల మీద ఉన్న ఆసక్తిని వాళ్ళు తీర్చుకోవచ్చని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అండ్ క్యాప్షన్ కూడా చాలా బాగుంటుంది, ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట, మీ భవిష్యత్తుకి బంగారు బాట, మీలో ఉన్న టాలెంట్ ని వెలికి తీసే వేట. సో ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటే మీరు నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ కి ఎదగడానికి ఇది ఒక మంచి వేదిక అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈరోజు ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి మా బైరెడ్డి గారు సిద్ధార్థ్ చెప్పినట్టుగా రాబోయేది election season, already 2 months దగ్గరలో ఉన్నాం మనం. ఒక్కొక్కరిని నేను కోరుకునేది ఒక్కటే, గత ప్రభుత్వాల్ని ఈ రోజున్న జగనన్న ప్రభుత్వాన్ని ఒక్కసారి బేరీజు వేసుకోండి. ఎప్పుడైనా మీ ఇంటికి ఎవరైనా వచ్చి మీ కష్ట సుఖాలు తెలుసుకొని మీకేం కావాలి అని అడిగి మీకు కావాల్సింది చేసి పెట్టిన ప్రభుత్వాన్ని గతంలో ఎప్పుడైనా చూసారా అని అడుగుతున్నాను. ఒక చిన్న పని కావాలంటే అఫీషియల్స్ చుట్టూ తిరగాలి, రాజకీయ నాయకులు ఇళ్ళ చుట్టూ తిరగాలి, చెప్పులు అరిగిపోతాయి, అంతేగాని మీ పని జరిగేది కాదు. కానీ ఈరోజు రైట్ రాయల్ గా వాలంటీర్ వ్యవస్థ మీ ఇంటికి వచ్చి మీకు కావాల్సింది ఏంటి అని తెలుసుకొని మీ ఇంట్లో ఎవరికి ఏ అర్హత ఉంది, ఏ వెల్ఫేర్ స్కీమ్ కి మీరు సూట్ అవుతారో తెలుసుకొని మీ ఇంటి దగ్గరే అప్లోడ్ చేసి డైరెక్ట్ గా మీకే ఆ బెనిఫిట్స్ వచ్చేలాగా చేస్తున్నారు అంటే అది జగనన్న మంచి మనసుకు నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది వేదికలు ఎక్కితే గాంధీ గారి లాగా మేమంతా పరిపాలిస్తాం, గాంధీ గారి అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి మాట్లాడే వాళ్లే గాని గాంధీజీ గారు కోరుకున్న గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చిన వన్ అండ్ ఓన్లీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని నేను గర్వంగా చెప్పగలను. ఈరోజు ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చారు కాబట్టి ప్రజల సమస్యలు ఎక్కడికక్కడ పరిష్కారం అయిపోతున్నాయి. ఏ ఊర్లోకైనా మేము గర్వంగా ధైర్యంగా మేము రాగలుగుతున్నాం. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి వారికి అన్ని వచ్చాయా లేదా, లేదా ఇంకా ఏమైనా ప్రభుత్వం నుంచి ఎదురు చూస్తున్నారని కనుక్కొని ఆ గ్రామంలో ఏదైనా అభివృద్ధి కోరినా కూడా వెంటనే దాన్ని చేసిచ్చే విధంగా ముందుకు వెళ్ళటం అనేది జగనన్న ప్రభుత్వంలో మాత్రమే జరుగుతుంది. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయటం లేదన్న విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఈరోజు నేను ఒకటే చెప్పగలను, ఈ గ్రామ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత వాలంటీర్స్ మీ ఇంటికి వస్తున్నారు, సచివాలయ వ్యవస్థ మీ ఇంటికి వస్తుంది, ఎమ్మెల్యేలు మీ ఇంటికి వస్తున్నారు, మంత్రులు మీ ఇంటికి వస్తున్నారు. సో మీకు కావాల్సింది మీ ఇంటి దగ్గరే అడిగి తెలుసుకుని చేసే ఈ యొక్క సిస్టమ్ కంటిన్యూ అవ్వాలన్నా, మీకు అందుతున్న సంక్షేమం అభివృద్ధి కంటిన్యూ అవ్వాలన్నా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఇక్కడ మీ నాని అన్న మళ్ళీ ఇక్కడ బంపర్ మెజారిటీతో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను వచ్చినప్పుడు చూస్తూ వచ్చాను, మేము వచ్చినంత దూరం కూడా ఈరోజు గంగుల కుటుంబం ఈ ప్రాంతాన్ని ఎంత చక్కగా అభివృద్ధి చేసింది, ఈ ప్రాంత ప్రజలకి ఎంత చేరువగా ఉంది అనేది అర్థమవుతుంది. సిద్ధార్థ్ చెప్పినట్టుగా జగనన్న చూడటం లేదే అనుకుని చాలా మంది గడప గడపలకు వెళ్ళలేదు, సురక్షలకు వెళ్ళలేదు, ఆరోగ్య సురక్షలకు వెళ్ళలేదు. కానీ ఈరోజు కుమిలి కుమిలి ఏడ్చే పరిస్థితి. జగనన్న ఒకటే చెప్పాడు, ప్రజల మధ్య ఉండండి, ప్రజల మనిషిగా ఉండండి, ప్రజల కష్టాన్ని దూరం చేసి వారి జీవితాల్లో సంతోషాన్ని నింపేదానికే ఈ మీకు ఈ ఎమ్మెల్యే పదవులు, ఈ మంత్రి పదవులు. అంతేగాని పదవులు ఉన్నాయి కదా అని ఎక్కడో పోసు కొడితే.
షాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మాట్లాడుతూ Allagadda ప్రజానీకానికి గంగుల కుటుంబం అందిస్తున్న సేవలు, చేస్తున్న అభివృద్ధి అనిర్వచనీయమని సిద్ధార్థరెడ్డి పేర్కొన్నారు.
ప్రత్యేక అభిమానం కూడా ఎందుకంటే రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణం, ప్రథమ లక్షణం ఏమిటంటే, ప్రజలు ఎవరైనా మన ఇంటి దగ్గరకు వచ్చి ఒక సాయం అడిగినారంటే దాన్ని పరిష్కరించడం. ఎంతో మంది రాజకీయ నాయకుల దగ్గరకు ఒక ఫైల్ పట్టుకొని పోతే కదా చూస్తారు, పిఏలకు ఇస్తారు, చేస్తాం లేదంటారు. కానీ ఇటువైపు గంగుల ప్రభాకర్ రెడ్డి అయినా కానీ, ఇటు నాని అన్న కానీ ఎవరైనా పోయి ఒక ఫైల్ చేతికిచ్చి అన్నా మాకు ఈ పని కావాలంటే అది ఎంఆర్ఓ ఆఫీస్ అయినా సరే, ఆర్డీఓ ఆఫీస్ అయినా సరే, కలెక్టర్ ఆఫీస్ అయినా సరే, చివరికి సీఎం ఆఫీస్ అయినా సరే వెంటబడి మరి పనిచేసే నాయకులు ఈ గంగుల ఫ్యామిలీ. ప్రజలకు అంతగా ఉపయోగపడే కుటుంబం కాబట్టి నాకు ప్రత్యేకమైన గౌరవము, ఒక అభిమానం మా కుటుంబం అంటే. ముఖ్యంగా గంగుల నాని అన్న చాలా మంది నాయకులు మా జిల్లాలో నేను చెప్పకూడదు కానీ నాతో మాట్లాడు.
Allagadda నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని గురించి రాష్ట్ర జలవనరుల శాఖ సలహాదారుడు గంగుల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి వివరించారు. ఆడుదాం ఆంధ్ర పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులను వారు అభినందించారు.
ఈరోజు ముఖ్యంగా ఈ ఇండోర్ స్టేడియం ఏర్పాటు భాగంగా, ఈ ప్రారంభోత్సవంలో భాగంగా మనందరం కూడా ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. మీ అందరికి కూడా తెలుసు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినంత ప్రాధాన్యత క్రీడల పట్ల ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏనాడు కూడా చేసిన పరిస్థితులు లేవు. మనం గతంలో అందరం కూడా ఎలక్షన్లు చేసినాం. ఎలక్షన్లలో గ్రామాల్లోకి పోయినప్పుడు పిల్లలు వచ్చి క్రికెట్ కిట్ ఇవ్వండి అన్నా, లేకపోతే నెట్లు ఇవ్వండి అన్నా, వాలీబాల్ నెట్లు ఇవ్వండి అన్నా అని అడిగే పరిస్థితి ఉండేది. అట్లాంటిది ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి మన ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేసి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పోటీలు నిర్వహించి ఎక్కడ కూడా ఎక్కడ టాలెంట్ ఉన్నా దాన్ని వెలికి తీసి ఆ విద్యార్థికి మెరుగైన భవిష్యత్తు ఉండాలా, ఓన్లీ చదువే కాదు స్పోర్ట్స్ లో కూడా వాళ్ళ కెరియర్ ఉన్నత స్థానంలో ఉండాలా. ఎక్కడో ఎవరో సాయం చేస్తే బ్యాడ్మింటన్కి వెళ్ళడము, లేకపోతే ఎవరో సాయం చేస్తే క్రికెట్ ఆడటము కాదు. రాష్ట్రంలో వాళ్ళలో నైపుణ్యత ఉండి వాళ్ళు ఎక్కడున్నా వెలికి తీసి ఈ రాష్ట్రానికి ఉపయోగించుకోవాలా, వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలా అని చెప్పేసి ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఈ రోజు రాష్ట్రంలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాని ద్వారా ఈ రోజు ఆఖరి ఫైనల్ మ్యాచెస్ జరిగి ఆ మెమంటోస్ ఇవ్వడం సందర్భంగా ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా నాకు గుర్తొచ్చేది ఏంటంటే, ఈ స్కూల్లో మొన్న రీయూనియన్ జరిగింది. ఆ రీయూనియన్ లో మా పెదనాన్న, మా నాన్న అందరూ కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నాం. అప్పుడు ఈ స్కూల్లో పెద్ద ఎత్తున గేమ్స్ ఆడేవాళ్ళం. గేమ్స్ కూడా మానసిక వికాసానికి ఎంతో అవసరం అని చెప్పి గుర్తు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కాలేజ్ కి సంబంధించి, ఈ స్కూల్ కి సంబంధించి నేనున్న 5 సంవత్సరాల్లో నేను 2 ఇంపార్టెంట్ ఇష్యూస్ చేశాను. ఈ కాలేజ్ కి డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాను with post after Pulivendula state Allagadda ఒక కాలేజ్ డిగ్రీ కాలేజ్ Allagadda లో వచ్చింది. అదే విధంగా ఈ రోజు ఆడుదాం ఆంధ్ర ఆఖరి మ్యాచ్, షటిల్ మ్యాచ్ కూడా ఈ రోజు ఈ ఇండోర్ స్టేడియంలో జరగబోతుంది. మీ అధ్యక్షతన ఈ రోజు ఇండోర్ స్టేడియం ప్రారంభించారు. మీ సిద్ధార్థ్ ఎంతో సహకరించి నాకు నేను కోరిన వెంటనే కమిషనర్ గారు ఎంతో నేను సతాయిస్తే పాపం ఎక్కడి నుంచి తెచ్చాడో చేసి అన్న స్టేడియం కూడా 2 నెలల్లో పూర్తి చేయిస్తానని చెప్పి మీ అందరికి కూడా తెలుసు. 2 నెలల్లోనే స్టేడియం పూర్తి కావడం జరిగింది. ఇక్కడ Allagadda వాళ్ళందరూ చూస్తుంటేనే మీ కళ్ళ ముందర పూర్తి అవ్వడం జరిగింది. ఇది మనం అధికారంలో ఉంటే అభివృద్ధి ఇట్లుంటది, వాళ్ళ అధికారంలో ఉంటే అభివృద్ధి అట్లుంటది. పునాదులు లేక అది Allagadda గతంలో ఇండోర్ స్టేడియం అని పునాదులు వేసి వదిలేసినారు. అప్పుడు స్థానిక మంత్రి వాళ్ళు కట్టలేకపోయారు. ఈ రోజు మనం అధికారంలో ఉంటే ఈ రోజు ఇండోర్ స్టేడియం తీసుకురాగలిగాం. కాబట్టి రోజు మనం మాట్లాడుకునేదే, ఇంకా మాట్లాడుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి, రోజు మాట్లాడుతూనే ఉంటాం. ఈ రోజు అతిథులు వచ్చారు, సమయం తక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇద్దాం. నాకు ఇంత సహకరించినందుకు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి, రోజమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ స్టేడియం ని శాంక్షన్ చేసినందుకు సోదరుడు సిద్ధార్థికి, మా రోజమ్మ కూడా Allagadda ప్రజల తరఫున, పట్టణ ప్రజల తరఫున, Allagadda ప్రజల తరఫున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.